నమస్తే, welcome to Mahi media. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. సోమవారం సాయంత్రం గోదావరి నదిలో స్నానానికి వెళ్లిన ఎనిమిది మంది యువకులు గల్లంతయ్యారు. సమాచారం అందుకున్న స్థానికులు, పోలీసులు, సహాయక బృందాలు నది వద్దకు చేరుకొని గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు మొదలుపెట్టారు. ముమ్మడివరం దగ్గర గోదావరిలో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మూడు మృతదేహాలు లభ్యం కాగా మిగతా వారి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. రాత్రి నుంచి ఎస్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. నిన్న ముమ్మడివరం దగ్గర ఫంక్షన్ కి వచ్చిన స్నేహితులు భోజనాల తర్వాత గోదావరి గట్టుకు వెళ్లారు. నీళ్లలోకి దిగి ఆడుతుండగా ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. పట్టుతప్పి ఒక యువకుడు మునిగిపోతుండటంతో అతన్ని కాపాడే ప్రయత్నంలో మరో ఏడుగురు గల్లంతయ్యారు. వివరాల ప్రకారం కాకినాడ, మండపేట, రామచంద్రపురం నుంచి పదకొండు మంది స్నేహితులు కోనసీమ జిల్లా కె గంగవరం మండలంలోని శేర్లంకలో శుభకార్యానికి వచ్చారు. అనంతరం సాయంత్రం వేళలో అందరూ సరదాగా గోదావరి దగ్గరకు వెళ్లారు. స్నానాలకు దిగి ఈత కొడుతుండటంతో ఒక యువకుడు మునిగిపోయాడు. అతడిని కాపాడే ప్రయత్నంలో ఎనిమిది మంది గల్లంతయ్యారు. అయితే ఆపదను గ్రహించిన కాకినాడకు చెందిన దాసరి కరుణాకుమార్, మేడిశెట్టి చరణ్ రోహిత్, కనికెళ్ల సురేష్ సురక్షితంగా బయటపడ్డారు. స్నానానికి వెళ్లిన పదకొండు మందిలో ఎనిమిది మంది గల్లంతవ్వడం కలకలం రేపింది. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కాకినాడ జగన్నాథపురం ప్రాంతానికి చెందిన సబితా క్రాంతి ఇమాన్యుయల్, సబితా పాల్, తాటుపొడి నితీష్, ఎలుమర్తి సాయి, మండపేటకు చెందిన రోహిత్, శేర్లంక ప్రాంతానికి చెందిన ఏలిపే మహేష్, ఐ పోలవరం మండలం ఎర్రగరువుకు చెందిన అన్నదమ్ముళ్ళు వడ్డె మహేష్, వడ్డె రాజేష్ గల్లంతయ్యారు. అందరూ పద్నాలుగు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు వారే. వీళ్ళకి ఈ ప్రాంతంలో నది ఎంత లోతు ఉంటుంది అనేది అంచనా తెలియదు. ముందు ఒక యువకుడు పట్టు తప్పి కొట్టుకుపోతుండటంతో అతన్ని కాపాడే క్రమంలో మిగతా వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయారని స్థానికులు తెలిపారు. విషయం తెలిసిన వెంటనే కలెక్టర్ మహేష్ కుమార్, ఎస్పీ కృష్ణారావు స్వయంగా రెస్క్యూ ఆపరేషన్ ని పర్యవేక్షించారు. ఈ ఘటనపై C M Chandrababu, deputy C M Pawan Kalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై కలెక్టర్తో మాట్లాడిన సీఎం సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు.